న్యూ ఇయర్ స్పెషల్గా ఆదివారం ఇది స్టార్ మా పరివారం ప్రోగ్రాంలో ముందు వచ్చిన ప్రోమోలో చూసుకున్నట్లయితే నిఖిల్తో కావ్య మాట్లాడకుండా మొహం తిప్పేసిందని అనుకున్నామంతా. కానీ ఈరోజు ప్రోమో చూసుకున్నట్లయితే కావ్య నిఖిల్తోని బాగానే ఉంది. కాకపోతే ఫస్ట్ రాగానే శ్రీముఖి కావ్యతో అంది, బిగ్ బాస్ 8 నుంచి నిన్ను కలవడానికి వస్తున్నారు, ప్రిపేర్గా ఉన్నావా అని. నేనేం ప్రిపేర్గా లేను అన్నది. అయితే అప్పుడు శ్రీముఖి వాళ్ళకి అంత సీన్ లేదంటావా అనగానే వెంటనే కావ్య అవును వాళ్ళకి సీన్ లేదు అని చెప్పింది. మానస్ ఏమో చూసావా ఫైర్ స్టార్ట్ అయింది అనగానే అవును తగ్గేదేలే అంటూ కావ్య డైలాగ్ చెప్పింది. అంటే తన ఉద్దేశంలో నిఖిల్ మాట్లాడినా నేను మాత్రం తగ్గనన్నట్లుగా కావ్య చెప్పింది. అయితే నిఖిల్ని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అందంగా ఉన్నారని శ్రీముఖి అడిగితే అది అందరికీ తెలిసిందే కదా అనగానే కావ్య మళ్ళీ సెటర్ వేసింది. తను బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు, ఎక్కడెందుకు చెప్తాడు అంటూ. తర్వాత ఏజ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటారో ఫోటో వేసినప్పుడు కావ్య ఫోటో వేయగానే నిఖిల్ మరియు కావ్య ఇద్దరు కూడా చూసి నవ్వుకున్నారు. అయితే నిఖిల్ని శ్రీముఖి అడిగింది ఎలా ఉందో చెప్పు అని. ఆ మాటలకే నిఖిల్ తడబడుతుంటే కావ్య నిఖిల్ వైపు చూసి నవ్వింది. అయితే ఈ ప్రోమోని బట్టి చూస్తే కావ్య నిఖిల్ తొందరలోనే కలుస్తారనిపిస్తుంది. కానీ నిఖిల్ వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత కావ్యనైతే చూపించలేదు. మరి కావ్య ఉందో వెళ్ళిపోయిందో అన్నది పూర్తి ఎపిసోడ్లో చూడాలి. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ట్రోఫీ తీసుకొని కావ్య చేతిలో పెడతాను అని చెప్పాడు. కానీ ఇప్పుడు ఎపిసోడ్లో అందరు చూస్తుండగానే వాళ్ళ అమ్మ చేతిలో పెట్టడం జరిగింది. మరి నిఖిల్ చెప్పినట్లు ఫ్యామిలీ వల్ల చిన్న ప్రాబ్లం అయింది, అప్పుడు నేను మాట్లాడలేకపోయాను, బయటికి వెళ్ళిన తర్వాత నేను మాట్లాడినప్పుడు తన పక్కన ఉంటే చాలు అని చెప్పాడు. మరి ఇప్పుడు వాళ్ళ అమ్మని పక్కన పెట్టి మరి కావ్యతో మాట్లాడతాడేమో చూడాలి. అయితే ఇదంతా ఎపిసోడ్లో జరగకపోవచ్చు, కానీ ఎపిసోడ్ అయిన తర్వాత నిఖిల్ కావ్యతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రోమో చూసిన తర్వాత కావ్య నిఖిల్ తొందరలోనే కలిసే అవకాశాలు ఉన్నాయని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కావ్య నిఖిల్ కలుస్తారనుకుంటున్నారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.